అందరికీ నమస్కారం అండి. నేను మీ మల్లేశ్వరిని. ఇక్కడ కుతుబ్ మీనార్ దగ్గరికి వచ్చాము. కుతుబ్ మీనార్ కట్టడము, చుట్టూతా ఉన్న ప్రదేశాలన్నీ కూడా మీరు చూడండి. దాని గురించి అంతా కూడా చెప్తాను. ఫస్ట్ కుతుబ్ మీనార్ కట్టడం చూడండి, చాలా ఆనందంగా ఉంది. చాలా పురాతనమైన కట్టడము. మన భారతదేశంలో విభిన్న సంస్కృతులు, విభిన్న వీటికి గుర్తుగా, మన సంస్కృతి గుర్తుగా ఈ కట్టడం ఉంది. ఒకసారి చూడండి.
ఫ్రెండ్స్, ముందుగా భారతీయ సంస్కృతి, భక్తి, ధర్మము మరియు నీతి విలువలు, మన సంప్రదాయాల సువాసనలు ఈ భారతీయకధామృత ఛానల్లో అందిస్తాను ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయగలరు. ఇక్కడ క్యూ లైన్ లోపలికి ప్రవేశ ద్వారం అన్నమాట కుతుబ్ మీనార్కి. దీనికి విజిటర్స్ టైం వచ్చేటప్పటికి ఏడు గంటలు, ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం ఐదు గంట ఐదు గంటల వరకు ఉంటుంది. మనకి ముప్పై ఐదు రూపాయల టికెట్, విదేశీయులకైతే ఆరు వందల రూపాయల టికెట్ ఉంటుంది. మనకు ఒక చిన్న కా ఇది ఇస్తారు, టోకెన్ లాంటిది. ఆ టోకెన్ని అక్కడ మనము టచ్ చేస్తే ద్వారం ఓపెన్ అవుతుంది. అది మనం లోపలికి వెళ్ళటానికి ప్రవేశ మార్గం అన్నమాట. మేము మేమంటే ఢిల్లీ దర్శనం టూరిస్ట్ బస్సు ఎక్కితే per each person five hundred మొత్తం చూపించారండి. వాళ్ళే అన్నీ అరేంజ్ చేశారు. ఆ టికెట్స్ లేకపోతే పెద్ద క్యూ లైన్ ఉంది ఇక్కడ. లోపలికి వెళ్తే మొత్తం ఇది ప్రవేశ ద్వారం. చాలా సేపు పట్టిందండి. సో మనం ఇప్పుడు దీని గురించి కొద్దిగా తెలుసుకుందాము. ఇది భారతదేశానికి గర్వకారణమైన ప్రపంచ వారసత్వ ప్రదేశంగా UNESCO వాళ్ళు గుర్తించారండి దీన్ని. ఇది డెబ్బై మూడు మీటర్ల ఎత్తు వరకు ఉంది. ఇది ప్రపంచంలోనే అతి పురాతనమైన ఎత్తైన ఇటుకల మినార్గా దీన్ని గుర్తించారు. దీన్ని మొట్టమొదటిగా పదకొండు వందల తొంభై మూడులో కుతుబుద్దీన్ ఐబక్ దీన్ని ప్రారంభించారు ఈ కుతుబ్ మీనార్ని. ఇది కుతుబ్ మీనారు చుట్టుపక్కల అన్నీ కూడా చాలా సమాధులు ఉంటాయండి. ఈ చుట్టుపక్కల చాలా రకాల సమాధులు, అన్ని పురాతనమైన సమాధులన్నీ ఉంటాయి. ఆ ఇది ఎక్కువగా ఇస్లామిక్, ఇండో ఇస్లామిక్ శిల్పకళ కనిపిస్తుంది. ఈ ఇప్పుడు ఈ కుతుబ్ మీనారు మొత్తం కూడా ఇండో ఇస్లామిక్ శిల్పకళ కనిపిస్తుందండి. ఇది మనకి భారతదేశంలోనే అతి గర్వ కారణమైన అతి పురాతనమైన కట్టడం అండి ఇది. చూడండి, ఈ కట్టడం ఒకప్పుడు ఓపెన్ చేసి మెట్లు లోపల ఉండేయంట, పైకి ఎక్కేవాళ్ళంట. కానీ ఇందిరాగాంధీ కొన్ని కారణాలు వల్ల దాన్ని బంద్ చేశారు. లోపల లోపలికి ఎక్కడానికి వీల్లేదు. అక్కడ వరకే వెళ్ళి చూడొచ్చు మనం. చూడండి, దాని యొక్క శిల్పకళ చాలా బాగుంది.
అది చూడండి, అతి అతి ఎత్తైన ఇటుకలతో కట్టిందండి ఇది.
ఇప్పుడు మన ఇద్దరం ఫోటోస్ దిగుదాం.
ఇటుకలతో కట్టింది. చివరిగా మీకు ఎల్లో లైన్ మెట్రో కుతుబ్ మీనార్ దగ్గర ఉంటుంది. అది ఎక్కి మనం ఎక్కడి నుంచైనా రావచ్చు, వెళ్ళవచ్చు. చాలా వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉంటుంది ఇది. ఇది చుట్టూతా అవి అప్పుడెప్పుడో పురాతనంగా ఉన్న కొన్ని కట్టడాలు అయితే బాగా ఇదైపోయినాయి. వాటిని కొన్ని రీమోడల్ గా చేశారు, కొన్ని అలాగే ఉంచేశారు. ఆ బాగుందండి, చాలా హ్యాపీ అనిపించింది నాకు ఈ కుతుబ్ మీనార్ చూస్తుంటే. మన భారతదేశానికే గర్వకారణము. ఇందులో శిల్పకళా నైపుణ్యం చాలా నచ్చిందండి. చూడండి చుట్టూతా ఎంత శిల్పకళా నైపుణ్యము, ప్రతి దా గోడ మీద చెక్కి ఉన్నాయి. అదిగో చూడండి, గోడల మీద చెక్కి ఉన్నాయి అప్పటి ఇటుకరాళ్ళు. అదిగో అక్కడ లిపి, ఇస్లామిక్ లిపి, ఇస్లామిక్ లిపిలో రాస్తున్నది అనమాట. ఈ ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.